ఇదం శరీరం క్షేత్రం ఏతత్ యహ వేత్తి తం క్షేత్రజ్ఞ ఇది ప్రాప్యతే. సో ఈ శరీరం క్షేత్రం అని పిలువబడుతుంది. శరీరం క్షేత్రం ఎందుకైంది? క్షేత్రం అంటే ఏంటి? ఫీల్డ్, ఇంగ్లీష్లో ఫీల్డ్ అంటారు. ఒక ఒక రంగము, నాటక రంగం, విద్యారంగం, రాజకీయ రంగం అంటారు కదా. అంటే ఎక్కడైతే ఒక వ్యక్తి పని చేస్తాడో అది రంగం, క్షేత్రం, అవునా కదా? ఇప్పుడు శరీరం క్షేత్రం అంటాడు. శరీరం క్షేత్రం అంటే ఏంటి? ఎవరో ఒకటి దీంట్లో పనిచేస్తున్నాడు, అవునా? పనిచేయటమే కాదు, ఏ తత్ వేత్తి, దీన్ని తెలుసుకుంటున్నాడు ఒకడు లోపల. ఏంటి తెలియదు, అవునా కాదు? సో తెలుసుకుంటూ దాన్ని వాడుకుంటూ పనిచేస్తున్నాడు. ఎవరు? ఎవరో someone who is other than the body, అంతే కదా. అంటే ఈ శరీరం కంటే వేరై శరీరాన్ని చూస్తూ శరీరాన్ని వాడుకుంటూ పనిచేస్తుంది శరీరంలో, అంతే కదా. అప్పుడు ఆ లోపల నుండి వాడుకొని తెలుసుకునేవాడు ఈ శరీరం ఉంటాయి కాదు కదా. సో ఇక్కడి నుంచి అనాలిసిస్ మొదలైంది, విశ్లేషణ, విభజన, అవునా? ఇది ఒక్కటి బాగా మననం చేసుకుంటే, ఏది? ఇది శరీరం, ఇది క్షేత్రము. ఎందుకు క్షేత్రం అన్నాడు? మామూలుగా బయట సమాజంలో కానీ ఎక్కడ ఒకడు ఒక క్షేత్రంలో పనిచేసుకుంటూ, అవునా కదా, అక్కడ దాని కర్మ ఫలితాలు పొందుతున్నాడు. ఈ శరీరం కూడా క్షేత్రం అని ఎందుకు చెప్పబడింది? శరీరం తనకు తానుగా పనిచేయట్లేదు, ఎవరి కోసమో ఈ పని ఇది ఉంది, ఎవరి కోసం ఉంది? ఎవడో ఒకడు ఉన్నాడు, వాడికి ఒక పేరు క్షేత్రజ్ఞుడు అని పేరు పెట్టారు, అంతే కదా. ఉండి ఏం చేస్తున్నాడు వాడు? దీంట్లో ఉంటూ దీంట్లో వాడుకుంటూ దీన్ని తెలుసుకుంటూ వాడుకుని ఏదో ఒకటి చేసుకుంటున్నాడు, పనులు చేసుకుంటున్నాడు. చేసుకున్న తర్వాత ఈ ఎవరైతే దీన్ని ఉపయోగించి పని చేస్తున్నాడో పని చేస్తున్నాడు కదా, సో కర్మలు చేస్తున్నాడు కదా, దీన్ని ఉపయోగించుకొని ఈ కర్మల కోసం ఉపయోగించుకునేవాడు, ఈ ఉపయోగించుకునేవాడు శరీరం ఉంటాయి. శరీరము దీన్ని ఉపయోగించుకునేవాడు అక్కడ కాదు కదా. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి అక్కడి దాకా పోవాలి, డైనింగ్ దాకా పోవాలి. ఎవరు? నేను పోవాలి. పోవాలంటే దేన్ని ఉపయోగించుకోవాలి? శరీరాన్ని ఉపయోగించుకొని పోతున్నాను. అవునా? శరీరం లేకుండా పోతుంది ప్రేత. కాబట్టి నేను పోవాలంటే ఏం చేయాలి? శరీరాన్ని ఉపయోగించుకొని పోవాలి. నేను తినాలి, దేంతో తింటాను? శరీరంతోనే ఉపయోగించుకొని తింటాను. అవునా? నేను వినాలి, దేన్ని ఉపయోగించుకున్నా? ఈ చెవి అనే ఇంద్రియాన్ని అవయవంతో ఉపయోగించుకున్నా. అవునా? నేను చూడాలి, దేన్ని ఉపయోగించుకున్నా? కన్ను ఉపయోగించుకున్నా. అంటే ఎవరో ఒకడు ఏం చేస్తున్నాడు లోపల కూర్చొని ఈ శరీరం అనేదాన్ని దీంట్లో పనిచేస్తుంది. ఇది ఒక క్షేత్రమేగా, కర్మ చేస్తున్నాడు. ఇలా అన్నిటిని ఉపయోగించుకుని పనిచేస్తుంది. ఇప్పుడు క్షేత్రం అంటే మామూలుగా వ్యవసాయ క్షేత్రం అనుకోండి. వ్యవసాయ క్షేత్రంలో ఏంటి? క్షేత్రం అంటే వ్యవసాయ క్షేత్రం కూడా అంటే ఆ వ్యవసాయదారుడు పొలాన్ని దున్ని దున్ని ఏం చేస్తాడు? విత్తనం వేస్తాడు, దున్నుతాడు, విత్తనం వేస్తాడు, తర్వాత నీరు పడతాడు, అవన్నీ చేస్తాడు. తర్వాత ఒక పంట వస్తుంది. పంట దేనివల్ల? ఏ విత్తనం వేస్తే దానికి తగ్గ పంట వస్తుంది, దానికి తగ్గ కృషి చేస్తుంది. అలాగే శరీరం అనే క్షేత్రంలో వాడు పనిచేస్తూ ఏం చేస్తున్నాడు? బీజాలు నాటుకుంటున్నాడు. ఏం బీజాలు? కర్మ బీజాలు. కర్మ చేయడానికే పుట్టింది అన్నాడుగా, చెప్పలే? మూడో అధ్యాయం చెప్పాడు. దేనికోసం పుట్టింది? అప్రసిద్ధేద కర్మణగా, కర్మ కోసం పుట్టినాయి అంత. అవునా? కాబట్టి కర్మ ఏం చేస్తున్నాడు దీంట్లో? కర్మలు చేస్తూ కర్మ బీజాలు నాటుకుంటున్నాడు క్షేత్రం. దీన్ని ఉపయోగించు కర్మ బీజాలు నాటుకున్నప్పుడు ఫలితాలు వస్తాయి రావా? వస్తాయి. దాన్ని అనుభవించడానికి మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఇది ఇది అయిపోతుంది, పని అయిపోతే మళ్ళీ ఇంకో విషయం. కాబట్టి శరీరాన్ని ఏమన్నారు ఇక్కడ? క్షేత్రం. సో క్షేత్రం అంటే క్షేత్రం అంటే కేవలం ఒక ఫీల్డ్, ఒక ఉపాధి అనుకోండి, పరికరం. ఎవరైతే దీన్ని తెలుసుకుంటున్నారో, దీన్ని వాడుకుంటున్నారో, దీన్ని ఉపయోగించుకుంటున్నారో అతను క్షేత్రజ్ఞుడు. తప్పేముంది? క్షేత్రజ్ఞుడు క్షేత్రాన్ని తెలుసుకునేవాడు, ఉపయోగించుకునేవాడు. కర్త, భోక్త, కర్మఫలాలు అనుభవించేవాడు, శరీరాన్ని ఉపయోగించి కర్మ చేసేవాడు కాదు. అప్పుడు దీంట్లో ఉండి పనిచేస్తున్నాడు. అవునా? దీంట్లో ఉండి పని చేస్తున్నాడు, దీంట్లో తాదాత్మ్యం చెంది చేస్తున్నాడు.
అది అక్కడ వస్తుంది. ఏమొస్తుంది? తాదాత్మ్యం చెంది చేస్తుంది. ఆ చేసేవాడు ఎవడండి? ఎవరు? జీవుడు. ఇక్కడ గురుదేవులు చాట చాట భావి దర్శించే, భావించే, విచారించే జీవుడు. క్షేత్రం అనగానే ఇదం శరీరం అంటే స్థూల శరీరం అని అనుకుంటున్నాం. మనకు వేదాంత స్టూడెంట్స్ తెలుసు. ఈ స్థూల శరీరంలో ఇంకో శరీరం ఉంది, ఏంటది? సూక్ష్మ శరీరం లేదా ఆ లోపల పై కారణ శరీరం. ఈ మూడు త్రీ ఇన్ వన్, మూడు కలిసే పనిచేస్తాయి, మూడు కలిసే పనిచేస్తాయి. కాబట్టి ఈ సూక్ష్మ శరీరంలో ప్రతిబింబించినటువంటి పరమాత్మనే ఇక్కడ జీవుడు. ఈ పరమాత్మ ఇప్పుడు కూడా తెలియదు, ముందు ఈ మాత్రమే చెప్తారు, తర్వాత లోపల వాడు తెలుస్తారు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగింది? క్షేత్రం క్షేత్రం. క్షేత్రం ఉంటేనే క్షేత్రజ్ఞుడు దాంట్లోంచి పనిచేస్తాడు, అవునా కాదా? క్షేత్రజ్ఞుడు లేకపోతే క్షేత్రానికి ఉపయోగం లేదు కదా. ఇప్పుడు ఎలక్ట్రిక్ కరెంటు ఈ పరికరం, లైట్ ఫ్యాను ఏదో ఉంటుంది. ఈ ఫ్యాన్ కానీ లైట్ కానీ ఏమిటి? పరికరాలు. పరికరాలు ఎలా పనిచేస్తున్నాయి? కరెంటు వల్ల పనిచేస్తుంది. కరెంటు లేకపోతే పరికరం పనిచేయదు. పరికరం లేకపోతే కరెంటు ఎందుకు? వీటి ద్వారా వ్యక్తం అవడానికి. అవునా కాదా? కేవలం పరికరాలు కాదు, కేవలము కరెంటు కాదు. విద్యుత్ శక్తి పరికరం ద్వారా పనిచేసినప్పుడు అది ఉపయోగపడుతుంది, దాని ప్రయోజనం. ఇప్పుడు అది అది జడమైనటువంటి ఒక ఎగ్జాంపుల్. ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైంది? లోపల ఉన్నటువంటి ఈ జీవుడు ఏం చేస్తున్నాడు? వాడు జడం కాదు, ఎవరు? చైతన్యం. చైతన్యమేగా. చైతన్యవంతుడు కాబట్టి తెలుసుకుంటున్నాడు, తెలుసుకుంటున్నాడు, కర్మ చేస్తున్నాడు, అనుభవిస్తున్నాడు. శరీరం ద్వారానే అనుభవిస్తున్నాడు, అవునా కదా? అంటే స్వీట్ తినాలి, దేంతో తింటారు? నోటితో, శరీరంతోనే కదా. లోపల మనసులో కోరుకున్న మనసు తింది కదా, శరీరంతోనే. సో మంచి అయినా చెడైనా అనుభవాలు శరీరం ద్వారా అనుభవిస్తాడు. అందుకు శంకరులు చాలా మంచి పేరు పెట్టారు, ఇది భోగ ఆయతనం. ఆయతనం అంటే ఇల్లు, అనుభవించడానికి సాధనం సూక్ష్మ శరీరం, భోగ సాధనం సూక్ష్మ శరీరం.
అంతే కదా. సో ఇప్పుడు ఇప్పుడు ఈ ఒక్క పాయింట్ ఏమిటది? దీంట్లో ఉన్నవాడు దీన్ని ఉపయోగించుకుంటున్నాడు. దేన్ని? శరీరాన్ని. కాబట్టి శరీరం అనేది ఏంటి? ఒక క్షేత్రం, ఒక నివాసం. ఎవరికి? జీవుడు, జీవుడికి. ఇప్పుడు ఇక్కడ తేడా వచ్చేసింది. నేనేమనుకుంటున్నాను నేనేమనుకుంటున్నాను ఇదే నేను అనుకోవట్లే, ఇదే నేను నిత్య నిరంతరం తాగాలనుకుంటున్నాను. ఇది నేను అనుకోవటం ఒక ఫస్ట్ రాంగ్ స్టెప్, రెండవది ఇది నాది అనుకోవటం రెండవ రాంగ్ స్టెప్. దాని నుంచి వచ్చి దీన్ని అహంభావ అంటారు. అందుకే నేను అనేటప్పటికీ ఎక్కడ ఉంటుంది ఆ ఐడెంటిఫికేషన్? తల నుంచి కాళ్ళ వరకే నేను, అంతే కదా. ఎవరికైనా తల నుంచి కాళ్ళ వరకే నేను, మిగతాదంతా సో నేను ఐడెంటిఫికేషన్ శరీరంతోనే ఉంది. తర్వాత నాది, ఏది నాది, ఏది నాది? అప్పుడప్పుడు నాది అనుకుంటాడు. విచిత్రం అది. ఒకసారి నేను అంటాడు, ఒకసారి నాది. ఇది బాగా జోక్గా విశ్లేషణ చేస్తే నేను నాది ఒకటే అండి. బొమ్మ తింటారేంటి అనొద్దు, మరి తినాలి బొమ్మకో. నేను నాది ఒకటే అవును కదా. నేను అనేటువంటి జీవుడికి ఏదైతే ఆ జీవుడు కలిగి ఉన్నాడో, జీవుడికి ఏదైతే ఉన్నదో అది నాది అని పిలవకూడదు. అవునా కదా? ఇదేంటి నా కర్ర, ఇది నా పుస్తకం అని అంటున్నావా? I'm the owner and proprietor of, దీనికి నేను ఓనర్ని ప్రొప్రైటర్ని, ఇది నాది, నేను వాడుకుంటే నాది కదా. ఇప్పుడు అలాగే ఇది నాది అని అంటున్నావా మనం? ఏది ఇది నాది, ఏది ఈ శరీరం నాది అంటున్నాడు. నాది అంటే దాని అర్థం ఏంటి? ఇది నేను కాదను. ఇప్పుడు ఇది నాదండి, ఇది నేనా? దీని గురుదేవులు ఇంకా బాగా చెప్తారు అపరోక్షంగా. ఏమంటే ఇది మా కుక్క పిల్ల అండి. ఓహో, అయితే మీరు కుక్క. అది నా కుక్క పిల్ల, కుక్క కాదు కదా. అందుకే కొంతమంది జోక్గా బ్రదర్ యాస్ అంటారు దీన్ని. బ్రదర్ యాస్ అంటే ఏంటి? గాడిదే, గాడిదే.
ఎందుకంటే జన్మ జన్మల బరువు మోసుకుంటూ తిరుగుతుంది. ఏం బరువు? కర్మ ఫలిత బరువు, గాడి బరువు అంటే చూడండి ఎవరు మోస్తున్నారు? అంతే. అది మోసి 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 కూడా మళ్ళీ బుద్ధి రాక ఇంకొంచెం పేర్చుకుని ఇంకొంచెం బరువు తెచ్చుకొని పడిపోతుంది. కాబట్టి ఇదం శరీరం అని చెప్పడంతోనే ఇది శరీరం అనేది ఒక క్షేత్రం, ఒక పరికరం, ఒక నివాసం. ఎవరికి? దీన్ని తెలుసుకుండేవాడికి, దీన్ని ఉపయోగించుకునేవాడికి, దీంట్లో నివసించుకునేవాడికి. తెలుసుకుంటున్నాడు కదా శరీరం. అప్పుడు వెంటనే మనకి ఏమొస్తుందంటే కొన్ని కోట్ల కోట్ల శరీరాలు ఉంటాయి. ఏవా? అందులో మానవులు ఉన్నారు, రకరకాల రకరకాల మానవులు ఉన్నారు, మరి జంతువులు ఉన్నాయి, ఎన్నో లక్షల లక్షల కోట్లు అన్నిటికీ శరీరాలు ఉన్నాయి. అప్పుడు అప్పుడు క్షేత్రజ్ఞులు ఎంతమంది ఉండాలి? అంతమంది క్షేత్రజ్ఞులు ఉండాల్సిందే కదా. అప్పుడు ఇన్ని క్షేత్రాలు ఇన్ని శరీరాలు ఉన్నప్పుడు క్షేత్రజ్ఞులు కూడా అంతమంది ఉండాలి కదా లెక్క ప్రకారం. కానీ రెండవ శ్లోకంలో ఒక షాక్ ఇస్తున్నాను. షాక్ ఏమిటంటే క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి
క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి
సర్వక్షేత్రేషు భారత
సర్వక్షేత్రేషు భారత
క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం
క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం
యత్తజ్ఞానం మతం మమ.
యత్తజ్ఞానం మతం మమ.
సో ఇందాక శరీరం వేరు, దాన్ని తెలుసుకునేవాడు దాన్ని ఉపయోగించుకునేవాడు వేరు, అతని క్షేత్రజ్ఞుడు అంటారు. అప్పుడు వెంటనే మనకి ఎవరు గుర్తొస్తారు? శరీరంలో ఉండేది జీవుడు అంతే కదా. జీవుడే శరీరాన్ని వాడుకుంటున్నాడు, దీన్ని ఉపయోగించుకుంటున్నాడు, కర్మ ఫలితాలు అనుభవిస్తున్నాడు, కర్మలు చేస్తున్నాడు అంతే కదా. వెంటనే మనకి అదే వస్తుంది ఐడియా. ఇక్కడ ఏమన్నారు? క్షేత్రజ్ఞంచ మాం విద్ధి భారత సర్వక్షేత్రేషు క్షేత్రజ్ఞంచ మాం విద్ధి.
అన్ని క్షేత్రములలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞుణ్ణి నేను అని తెలుసు. నేనంటే ఎవరు ఇక్కడ? పరమాత్మ. మామ అంటే అప్పుడు పరమాత్మే స్థాయిలో చెప్తాను, కృష్ణుడు గారు అంటే పరమాత్మ స్థాయిలో అన్ని క్షేత్రాల్లో ఉండే క్షేత్రజ్ఞుని నేనని తెలుసు చెప్పి క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం యత్, ఏదైతే ఈ క్షేత్రము క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానం ఉందో దాన్ని తెలుసుకోవడం అది తత్ జ్ఞానం మతం మమ, అదే నిజమైన జ్ఞానం అని నా యొక్క అభిప్రాయం. ఈ రెండింటి గురించినటువంటి సంపూర్ణమైన అవగాహన అదే నిజమైనటువంటి జ్ఞానం. ఏది? క్షేత్రం ఎవరు, క్షేత్రజ్ఞుడు. ఇది పూర్తిగా తెలుసుకుంటే అది జ్ఞానం. ఇదే అధ్యాయంలో చివరిలో మళ్ళీ చెప్తారు జ్ఞానం అంటే ఏంటి. సరే, సో జ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు క్షేత్రం ఏది, క్షేత్రజ్ఞుడు, ఈ రెండింటి గురించి పరిపూర్ణ అవగాహన ఉంటే అది జ్ఞానం. తెలిసిపోయిందండి, శరీరం క్షేత్రం తెలుసుకున్నాం క్షేత్రం. ఏం తెలిసింది? ఇప్పుడే కదా విన్నారు సమాచారం, అవునా? కాబట్టి క్షేత్రం అంటే ఏంటో తెలియాలి, క్షేత్రజ్ఞుడు అంటే ఏంటో ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ తెలియటం అంటే ఏంటి? ఇక్కడ అనుభవపూర్వకంగా తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఈ స్టేట్మెంట్ ఉంది, అన్ని క్షేత్రాల్లో ఉండే క్షేత్రజ్ఞుడు నన్నుగా తెలుసుకోవాలి. ఇప్పుడు చెప్పే ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం ఒక్కొక్క క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు ఉండాలి కదా. మరి క్షేత్రాలు మారినప్పుడు క్షేత్రజ్ఞుడు కూడా మారాలి కదా. అలా కాదు, అలా లేరు, అంతమంది క్షేత్రజ్ఞులు లేరు. ఇన్ని లక్షల కోట్ల కోట్ల జీవరాశుల్లో క్షేత్రజ్ఞుడు ఒకడే. సో ఇందాక ఉండే నమ్మకం ఇప్పుడు గొప్ప అయిపోయింది, అవునా? బాగా బ్లాస్ట్ అయింది. ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలి? ఇన్ని క్షేత్రాల్లో ఒక క్షేత్రజ్ఞుడు ఎట్లా ఉంటాడండి? ఒక్కొక్క క్షేత్రంలో ఒక క్షేత్రజ్ఞుడు ఉండాలి లెక్క ప్రకారం. ఎందుకు? ఇప్పుడు జీవుడే అయితే, ఇప్పుడు ఇక్కడ క్షేత్రజ్ఞుడు కనుక జీవుడు అని సూచిస్తే అప్పుడు అనేక మంది జీవులు ఉన్నారు కదా, ఉన్నారు కదా. మరి అలాంటప్పుడు క్షేత్రజ్ఞుడు పైగా నన్ను నేనుగా తెలుసుకోంటున్నాడు పరమాత్మ. సో అన్ని క్షేత్రాల్లో ఇప్పుడు పరమాత్మే క్షేత్రజ్ఞుడు, అంతే కదా. నేనేమైపోయా నేనేమైపోయా అంటే నేను నేనున్నా కదా, నేను కదా దీన్ని తెలుసుకునేది, నేను కదా అనుభవించేది, నేను కదా ఉపయోగించుకుంటున్నాను. మరి పరమాత్మ నేనంటున్నాడు, నేను నేను అంటున్నా. ఇది ఏ నేను జీవుడా నేనే నేనా పరమాత్మనే పరమాత్మనే నేనా?
ఇక్కడే ఇక్కడే అద్వైత సోహం. గురుదేవులు దాన్ని చాలా సోహం అంటే ఏంటి? ఏ పరమాత్మ అయితే క్షేత్రజ్ఞుడిగా ఉన్నాడో ఆ పరమాత్మ కంటే నేను వేరు కాదు. కానీ అజ్ఞానంలో నేనేమనుకుంటున్నా నేనేమనుకుంటున్నా ఈ బరువు అంతా నెత్తి మీద వేసుకుని ఈ ఉపాధులన్నీ మోసుకుంటూ ఇదే నేను అనుకున్నా. అందుకే గాడి బరువు అందుకే చెప్తారు గురుదేవులు ఒక మాట, జీవుడంట శరీరం అనే గాడిదే ఎక్కింది ఎవరు అంటే మనస్సు అనే కోతి. అదేం పోతి గాడిదే. జీవితం అనే సర్కస్ లో ఏం చేస్తుంది? ఫీట్స్ ఫీట్స్ అంటే తెలుసు కదా, విన్యాసం లేదు. ఎవరు దేన్ని ఎక్కి? గాడిద ఎక్కి. ఎవరు? కోతి. రెండు రెండే. అయితే ఒకటి మళ్ళీ మనకి శాస్త్రంలో ఇది ఎందుకు ఇలా చెప్పారు అంటే దీని నుంచి వేరవటానికి చెప్పారు. ఏది? ఈ ఉపాసన. కానీ అదే శాస్త్రము దేహో దేవాలయం ప్రోక్తః జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయతే. ఈ దృష్టి కదా. దేవాలయము దేహం, ఎందుకు? దీంట్లో ఎవరున్నారు? సనాతనమైనటువంటి ఆ భగవంతుడే జీవో దేవ సనాతన. ఆ సనాతనమైన దేవుడే ఎవరు ఇక్కడ? జీవుడుగా వ్యవహారం చేస్తున్నాడు, కనిపిస్తున్నాడు, దేవుడుగా కనిపిస్తున్నాడు. సో కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? నేను దైవుడిని చూడాలి, జీవుడు కాదు. అందుకేం చేయాలి? త్యజేత్ అజ్ఞాన నిర్మాణం. ఏ అజ్ఞానం అయితే నేను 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 జీవుడు జీవుడు అనుకుంటుందో అది వదిలితే వదిలి ఏం చేయాలి? సోహం భావేన పూజ. ఆ పరమాత్మ కంటే నేను భిన్నము కాదు, ఆయనే ఇక్కడ ఉన్నాడని చెప్పాడు కదా. ఇది అన్ని క్షేత్రాల్లో నేనున్నానని చెప్పాడు కదా. నేనే క్షేత్రజ్ఞుడు అన్ని క్షేత్రాల్లో ఆయన చెప్పినప్పుడు నేనేంటి వేరుగా అక్కడ లేదుగా. మరి నేనేమవ్వాలి అప్పుడు? సహా అని నేను అయి ఉంటాను తప్పనిసరి, ఇంకో మార్గం లేదు. సో ఇది ప్రమాణం. నేను నేనుగా ఉండేది అజ్ఞానం, ఆయనే నేనుగా ఉన్నది. సో ఇక్కడ స్టేట్మెంట్ చూడండి, డైరెక్ట్ గా సోహం చెప్పలేదు, సోహం మంత్రం సోహం భావం ఏం చెప్పలేదు. ఏమన్నాడు? అన్ని క్షేత్రాల్లో ఉండేటువంటి క్షేత్రాన్ని నేనంటే ఎవరు? అక్షరమైనటువంటి అవ్యక్తమైనటువంటి పరమాత్మ సర్వవ్యాపకం ఏదైతే అదే.
అందుకు ఆ సోహం భావనే పూజ అంటారు. ఇక్కడ జ్ఞానం దగ్గరకు వచ్చేటప్పటికి ఈ దేవుడు వేరు నేను వారు అనే పూజ అనేది ఎక్కడ తాదాత్మ్య దోషం ఉన్నంత వరకు ఉపాసన. అవునా? ఈ దాత్మ తాదాత్మ్య దోషాన్ని అధిగమించాలి అని అంటే ఏం చేయాలి? ఈ జ్ఞానం అనే దాంతో విడదీసుకుంటూ ఉండాలి. అప్పుడు ఏ ఎలా పూజించాలి? ఆ దేవుణ్ణి పరమాత్మ ఇక్కడ లోపలే కూర్చుంటే ఏమని పూజించాలి? ఎలా పూజిస్తే ఆ పూజ పరిపూర్ణం ఉంటుంది? నిజంగా ఆలోచిస్తే నేను వేరుగా ఉండి పూజించడం అంతా అపరిపూర్ణమే. ఎందుకని నేను ఇంత చిన్న జీవుణ్ణి, ఆయన అనంతమైన వాడు, ఎంతకని పూజిస్తే ఏమని పూజిస్తాను? ఎలా నేను ఆయనకు తృప్తిపరచగలను? అవునా? అంత సోహం భావేన పూజ. ఈ జీవభావం ఏమవ్వాలి ఇప్పుడు? ఉన్నది పరమాత్మ అయినప్పుడు నేను వేరు చేసుకొని నన్ను నేను వేరు చేసుకొని అనుకుంటున్నాను. కాబట్టి ఈ పరమాత్మతో తాదాత్మ్యం చెందటమే జీవభావం కరిగిపోతుంది, చెందటంలోనే కరిగిపోతుంది, తీసేసుకుంటుంది. జీవభావం ఇలా పక్కకి బియ్యంలో రాయడానికి తీసేది. ఇది ఏంటంటారు, వివేకముతో వేరు చేయాల్సింది. దీనికి శంకరులు ఆత్మబోధన అన్నీ ఉన్నాయండి. ఈ జ్ఞానం దగ్గరకు కూడా ఆత్మబోధన ఉంది, వెంటనే గుర్తురా. దాంట్లో వపుస్తుషాది కోశై అంటే వపుహు ఒకటి శరీరము మొదలైనటువంటి ఈ కోశములో ఆవరణలో ఎవరు? పరమాత్మ ఉన్నాడు. కాబట్టి ఏం చేయాలి? ఏం చేయాలి? యుక్త్యా అవఘాతత, యుక్తి చేత యుక్తి చేత ఏం చేయాలి? వేరు చేయాలి. వరి ధాన్యం నుంచి వరిలో వరి గింజల్లో నుంచి వరి బియ్యం గింజ వేరు చేసినట్టుగా చేయాలి. ఇది ఏం చేస్తున్నారంటే పొట్టు వచ్చుకుంటున్నామండి. పొట్టు ఏ పొట్టు? ఈ కోశాలు కోశాలన్నీ పొట్టు. ఎలా చేయాలి దాన్ని? యుక్త్యా అవఘాతత, యుక్తి చేత దంచు. ఎడాపెడా దంచితే మనకు మిగిలేదేంటి? పిండి తవుడు, అది ఉపయోగపడదు మనకు. ఆ యుక్తి చేత గింజ వేరు చేయాలి, గింజ నలగకుండా వేరు చేయాలి. ఇక్కడ ఈ వేదాంతం యుక్తి అంటే వేరు చేయడం అంతేగా. మరి ఇక్కడ ఇక్కడ నుంచి విభాగమేగా, క్షేత్ర క్షేత్ర విభాగం వేరు చేయాలి. ఏంటో ఈ ఏదైతే ఈ కోశములు ఉన్నాయో తాదాత్మ్యములు, వీటి నుంచి వేరు చేయాలంటే దానికి యుక్తి అంటే జ్ఞానమే కావాలి.
అదే ఇక్కడ చెప్పారు, ఇంకో రకంగా చెప్పారు, అంతే తేడా. సో అన్ని క్షేత్రముల్లో ఉండే క్షేత్రజ్ఞుడు నేను అంటే ఎవరు? పరమాత్మ. సో ఈ పరమాత్మని ఇప్పుడు ఎలా నేను పొందాలి? అన్ని క్షేత్రాల్లో తాను ఉన్నాడుగా, అంటే అందరిలో పరమాత్మ ఉన్నాడుగా, నాలో కూడా పరమాత్మ ఉన్నాడుగా. సో నాలో ఉండే పరమాత్మ నేను ఎలా పొందాలి? నేను నేనుగా ఉంటే పరమాత్మ పొందలేను. ఎందుకు? నేను అనుకున్నప్పుడు శరీరం నేను, ఈ తాదాత్మ్యం పోతే కానీ ఉన్నాడు కానీ దొరకడు. విచిత్రం అది. అన్ని క్షేత్రాల్లో పరమాత్మ ఉన్నాడు, ఉన్నా కానీ ఎందుకు మనకి లభించట్లేదు? ఎక్కడుంది తాదాత్మ్యం? శరీరంలో ఉంది, ఉపాధుల్లో కూర్చుంది. కాబట్టి ఆ తాదాత్మ్యం వదలాలి. కానీ పరమాత్మతో ఏం చేయాలి? ఆ తాదాత్మ్యం పోవాలి, అంతే. సో అప్పుడు ఏం చేస్తున్నావు? వేరు చేస్తున్నావా లేదా? కాబట్టి ఇదం శరీరం, ఇదం శరీరం, దీన్ని వేరుగా చూద్దాం, దీన్ని కూడా వేరుగా. ఇప్పుడు మీరు అందరూ వేరు కదా, దేనికంటే ఈ శరీరం కంటే వేరుగా చూస్తున్నావా లేదా? అది కూడా దృశ్యమే. అప్పుడు ఈ శరీరం కూడా ఓ దృశ్యమే, అదృశ్యమైనట్టు ఇది కూడా ఓ దృశ్యమే. అది పని చేస్తున్నట్టు ఇది పని చేయటం నేను చూస్తూనే ఉన్నాను. కాబట్టి తనలో తాను తనకు సాక్షిగా. మనకి కర్మ సన్యాస యోగంలో చాలా స్పష్టంగా చెప్పాడు. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్నన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్ అపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంతే ఇది ధారయన్. ఇంద్రియాలు ఇంద్రియ విషయాలకు వెళ్తున్నాయని వేరుగా ఉండి చూస్తున్నాను. ఇంద్రియాలు వాటి పని అవి చేసుకుంటే నాకేంటి? ఇది కర్మ సన్యాసం అంతే కదా. కర్తృత్వ త్యాగం ఎలా పోతుంది చెప్పండి? దాని నుంచి వేరైతేనే పోతుంది, లేకపోతే అది పోతుంది. దేని నుంచి వేరు? ఇంద్రియాల నుంచి, శరీరం నుంచి వేరు అవ్వాలి కదా, అవునా? కానీ ప్రతి క్షణం ఏముంటుంది దేవుడికి ఈ అజ్ఞాన భావంలో? కన్ను చూస్తుంటే నేను చూస్తున్నా, కన్ను చూస్తున్నాడు నేను చూస్తున్నాను. అసలు నైన్ హండ్రెడ్ పర్సెంట్ తాగాలి. సో ఫస్ట్ ట్రీట్మెంట్ ఎక్కడ? ఇక్కడే. ఏమిటా ట్రీట్మెంట్? ఇది శరీరం, ఇది ఒక పరికరము అంతే కదా. శరీరంలో ఉన్నవన్నీ కూడా పరికరాలే. దానికంటే దాని లేదు, దాన్ని తెలుసుకుంటున్నాను. ఎవరు తెలుసుకుంటున్నారు ఇప్పుడు? ఆయన ఎవరు? పరమాత్మ.
నేను కాదా? నేనంటే జీవుడు కాదు తెలుసుకుండేది పరమాత్మ. నేను, నువ్వు కూడా దృశ్యమే. అహంకారం కూడా దృశ్యం అంటే అపరాపరకుడు అన్నాడా లేదా? ఇక్కడ ఏడో అధ్యాయంలో అహంకారం కూడా దృశ్యమే. ఇది కూడా దృశ్యంలో చూసేసారా? ఆ అంతే మరి. సో ఇప్పుడు లోపల ఉన్నవాడు ఎవడు? మీరు చూసేవాడు ఎవరు చెప్పండి ఇప్పుడు? ఆ పరమాత్మతో కనుక తాదాత్మ్యం చెందితే జ్ఞానం వస్తుంది. అవునా? తాను ద్రష్టగా నిలవడమే. ఎప్పుడైతే తాను తీసేవాడుగా ఉన్నాడు అంటే వేరుగా చూడకుండా ఉన్నాడు, ఈ తాదాత్మ్యం పెట్టుకొని ఉన్నాడు, వీటితో శరీరం ఇంద్రియం తాదాత్మ్యం పెట్టుకొని ఉన్నాడు, అప్పుడు ఏమవుతాడు? చూసేవాడుగా ఉంటాడు. ఏమవుతాడు? తీసేవాడుగా ఉంటాడు. అంటే కర్త అవుతాడు, భోక్త అవుతాడు, జ్ఞాత అవుతాడు, నేత అవుతాడు, అన్నీ అవుతాడు. సో తెలుసుకునేవాడు పరమాత్మ ద్రష్ట. అవునా? కాబట్టి నా స్వరూపం ఏమిటి? ఇప్పుడు ఇటు తిరిగితే జీవుడు అవుతాడు, అటు తిరిగితే దేవుడు అవుతాడు, అంతే తేడా. తేడా తిప్పడంలోనే ఉంది దృష్టి. పరమాత్మ ద్రష్టగా ఉంటే అన్నింటినీ తెలుసుకుంటుంది లోపల కూర్చొని. జీవుడు ఏమనుకుంటున్నాడు? తనకు ఒక ఐడెంటిటీ ప్రత్యేకంగా పెట్టుకొని నేను చేస్తున్నా చూస్తున్నా అనుకుంటున్నాడు. జ్ఞాత ద్రష్టేతి ముఖ్యతి. ఆత్మ మొదలు జ్ఞాతగా ద్రష్టగా మోహం చెందుతున్నాడు.